Hi viewers, welcome to our YouTube channel. మీరు తమ్మునేలు చూసే ఉంటారు కదా, కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, అయినా పెట్టక తప్పలేదు. నువ్వు ఫోన్ ఎలాగ కొన్నావు, నువ్వు టీవీ ఎందులో తీసుకున్నావు, నువ్వు ఇందులో ఇల్లు ఎందులో తీసుకున్నావు, నువ్వు ఇంకా ఏ వస్తువు కొన్నా ఏ ఇల్లు తీసుకున్నావు అంటే ఈఎంఐ, ఈఎంఐ, ఈఎంఐ. ఏది చేసినా ఈఎంఐ. మనం మధ్యతరగతి వాళ్ళం, సామాన్యుల వాళ్ళం, ప్రతిదీ ఈఎంఐలకు అలవాటు పడిపోతున్నాం. ఎందుకు అంటే మనం బ్రతకడానికి పెద్దగా ఏం ఖర్చు కాదు, కానీ ఎదుటి వాళ్ళతో పోల్చుకున్నప్పుడే ఖర్చు అవుతుంది. ఎదురింటి వాళ్లకు ఫ్రిడ్జ్ ఉంది, మనకు లేదు. ఎదురింటి వాళ్లకు బీరువా ఉంది, మనకు లేదు. వాళ్ళు ఐఫోన్ వాడుతున్నారు, మనకు లేదు. వాళ్ళు వాషింగ్ మిషన్ వాడుతున్నారు, మనకు లేదు. మనం ఈఎంఐలో తీసుకుందాం అలా చెప్పేసి ఫోన్ ఈఎంఐ ఏది తీసుకున్నా, కూలర్ ఈఎంఐ, ఫ్రిడ్జ్ ఈఎంఐ, ఈ విధంగా ఏది మనం కొనుగోలు చేసినా ఈఎంఐకి వెళ్ళిపోతున్నాం. ఇంకా బైక్, కార్, హౌస్ ఇలా ఏది తీసుకున్నా మనం ఈఎంఐలను మనం చూస్ చేసుకుంటున్నాం. అందుకే మనం చాలా సఫర్ అయిపోతున్నాం. మధ్యతరగతి సామాన్యులు నెలంతా కష్టపడి సంపాదించిన డబ్బు ఒక రెండు రోజులకే ఖర్చు అయిపోతుంది. మళ్ళీ నెలంతా మనం అప్పులు చేయాల్సిన పరిస్థితి. ఇది నేటి పరిస్థితి, నేటి దుస్థితి. నిజంగా మనం ఆలోచిస్తున్నామా? ఏం ఆలోచిస్తున్నాం? మనం ఎదుటి వాళ్ళతో పోటీ పడుతున్నామా లేదా ఎదుటి వాళ్ళతో పోల్చుకుంటున్నామా? ఎలా ఏం ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? నువ్వు కొనుగోలు చేసుకో పర్లేదు, తీసుకో పర్లేదు, కానీ కొద్దిగా ఆలోచించుకొని మన స్తోమత, మన స్థాయిని మనం ఆలోచించుకొని మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎదుటి వాళ్ళతో పోల్చుకున్నప్పుడే మన కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎదుటి వాళ్ళతో పోల్చుకున్నప్పుడే మన కన్నీళ్ళు వస్తాయి. కానీ మనకంటూ ఏంటి, మనమంటే ఏంటో అని మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాస్తవానికి ఎదుటి వాళ్ళు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, వాళ్ళు అది కొన్నారు, ఇది కొన్నారు అని చెప్పేసి అనుకోకుండా మనమేం కొనాలి, మనమేం తీసుకోవాలి అని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సామాన్య ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, చాలా కుటుంబాలు ఈఎంఐలతో, ఈఎంఐల ఉచ్చులో చిక్కుకొని చిందర వందరం అయిపోతున్నాయి వాళ్ళ జీవితాలు.
ఎదుటి వాళ్ళతో పోల్చుకొని వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, మనకి ఏది లేదు అని చెప్పేసి మనం ఎందుకు తీసుకోకూడదు, మనం ఎందుకు కొనుగోలు చేసుకోకూడదు అని చెప్పేసి ఈఎంఐ ఆప్షన్ పెంచుకొని ఈఎంఐలు కట్టలేక, నెల నెల వాయిదాలు కట్టలేక, చెక్ బౌన్స్లని ఆ విధంగా అనేక కష్టాలతో, అనేక బాధలతో కొన్ని చాలామంది ఫ్యామిలీసు మానసిక ఒత్తిడికి, శారీరక ఒత్తిడికి చాలా ఫ్యామిలీసు మానసిక ఆందోళనతో గురవుతున్నాయి. మనం ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఇది చర్చ చేయాల్సిన అవసరం ఉంది, మనం తప్పకుండా మార్చాల్సిన అవసరం ఉంది. అందుకే తమ్మునేలు కొంచెం కష్టం అనిపించినా పెట్టాల్సి వచ్చింది, పెట్టక తప్పలేదు. ఎందుకంటే కొద్దినన్నా ఆలోచన కలుగుతుంది, కొద్దినన్నా మార్పు వస్తుంది అని చెప్పేసి ఈ తమ్మునేలు పెట్టడం జరిగింది. నిజంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మనం బతకడానికి పెద్ద ఖర్చు ఏం కాదు. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళతో పోల్చుకుంటామో అప్పుడే మనకు ఖర్చు అవుతుంది, అప్పుడే మనకు కొంత ఖర్చు అవుతుంది, అప్పుడే కొద్దిగా మన కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే మనం మనంగా బతకాలి, మనం మనంగా చూసుకోవాలి, అంతే తప్ప ఎదుటి వాళ్ళతో పోల్చుకొని ప్రతీది ప్రతీది ఈఎంఐలకు తీసుకొని మనం మన ఫ్యామిలీస్ని నాశనం చేసుకోవద్దు. మనకున్నంతలో, మనం ఉన్న స్థాయిలో, మనకు ఉన్నంతలోనే మనం ఏ వస్తువు కొనుక్కున్నా తీసుకోవాలి తప్ప ఈఎంఐలు కట్ తీసుకొని మనం మన ఫ్యామిలీస్ని మనం మన మానసికంగా మన టెన్షన్ మనం పడొద్దు అని చెప్పేసి తెలియజేస్తూ అందరూ దయచేసి కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నచ్చినట్లయితే ఎవరికైనా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి ఈ ఇది వీడియో వెళ్తుంది, వాళ్ళు చూస్తారు, మిగతా వాళ్ళ కొంతమంది అన్న మారుతారని చెప్పేసి చేస్తూ విన్నవించుకుంటూ ఈ వీడియో చేస్తున్నారు. అందరికీ బాయ్.